10 మంది వాళ్ళు ఏ స్టేషన్లో
ముగ్గురు
అసలు మీరు ఎందుకు వెళ్ళారు అక్కడికి?
తెలీదా?
మమ్మల్ని కవిచ్చారు. మేము కార్లు ఏమంటే పడ్డాం.
కవించాలంటే మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు అసలు?
మేము బేకర్ సార్ దగ్గర మా కాఫీ షాప్ దగ్గర నుంచున్నాం. వాళ్ళు వెళ్తా అట్లో వాళ్ళ ఇంటికి కవిచ్చారు.
సార్ మొత్తానికి ఇది విజయవాడలో మంచి ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది కదా.
ఉద్రిక్త వాతావరణం లేదండి, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని నేను ఏ రోజైనా చెప్తున్నా. ఈ రోజున కూడా పోలీసులు దుర్మార్గంగా వ్యవహరించారని నేను భావిస్తున్నా. నేను సీన్ ఆఫ్ అఫెన్స్ నేను చూడలే, నాకు తెలియదు, నేను నిద్రపోతున్నా. నాకు రాత్రి ఇదే ఆఫీసులో 3:30 4 అయింది గన్నవరం నుంచి వచ్చే కలిసి అందరూ వెళ్ళేపాటికి. పొద్దున్న 6 గంటలకే మళ్ళీ వచ్చేసారు జనాలు. అదైతే ఇవాళ పోలీస్ ఆఫీసర్లు కూడా మర్యాద పూర్వకం నన్ను కలవటానికి విజయవాడ డీసీపీ, సిఐలు అందరూ వచ్చారు.
యార్లగడ్డ వెంకటరావు గారు మీరు
వాళ్ళకు కూడా చెప్పారు, నాకు నిద్ర వస్తుంది, కొంచెం నిద్రలేదంటే రెస్ట్ తీసుకున్నా, ఒక అరగంట నాతో మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత
యార్లగడ్డ వెంకటరావు గారు మీరు నాకు నా ఇంటర్వ్యూలో వచ్చే హామీ ఏంటంటే, నేను గెలిచిన తర్వాత మాత్రం కేవలం డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను తప్ప కక్షలు కార్పొరేట్ అవకాశం ఉండదు, ఎలాంటి ఉండదు అన్నారు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను గన్నవరం అభివృద్ధి చేస్తాకు వచ్చానని చెప్తున్నా తప్ప ఇప్పుడు వీళ్ళు ఏం జరిగిందనేది వాకప్ చేసే లోపే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు తెలిసేపాటికి వీళ్ళందరికీ దెబ్బలు తగలడం. నేను తర్వాత వీళ్ళతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న తీరు ఏంటంటే ఇద్దరికి ఫ్రాక్చర్లు అయింది. వాళ్ళిద్దరిని 7 టౌన్ స్టేషన్లో ఉన్నారంటే
అసలు ముందు నాకు చెప్పండి సార్, మీ అనుచరులు అక్కడికి ఎంతమంది ఎందుకు వెళ్ళారు?
అసలు నేనే కరెక్ట్ కనుక్కోవాలి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు టీ స్టాల్ దగ్గర ఎక్కడో ఉంటే వాళ్ళు ఇలా ఎలా అన్నారని చెప్తున్నారు.
కాఫీ తాగడానికి మిడిల్ ఫింగర్ చూపించింది వచ్చి.
అంట నా ఇంకా నేను లేను కదా. బేసిక్గా ఇప్పుడు సిపి గారైనా ఎస్పీ కానీ దగ్గరుండి కొట్టించి ఇది దుర్మార్గం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేక సిఆర్పిఎఫ్ని పిలిచే పరిస్థితులు ఎందుకు ఉన్నాయి?
సార్ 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 మీ నుంచి కూడా ఒక హామీ ఇవ్వాల్సిన అవసరం ఏముందంటే, మొత్తానికి విజయవాడని ప్రశాంతంగా ఉంచడానికి మీ వంతు ప్రయత్నాలు చేస్తాం.
ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఎందుకు కేసులు పెట్టాల్సి వచ్చింది?
మీ అంచనాలు చెప్పడానికి ఆల్రెడీ ఇప్పటికే వందలు వేలాది మంది వచ్చేసరికి అంతా వాళ్ళందరికీ మీరు ప్రశాంతంగా ఉండని చెప్పి ఒక కాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
100% చెప్తున్నా, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. నేను సంయమనం పాటించాలని చెబుతున్నా. నేను రెచ్చగొట్టాలని చెప్పేట నేనే గొడవగలుగుతా కదా.
మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు వంశీ గారి ఇంటికాడికి?
ఎప్పుడు నేనే కట్టాలా?
ఇప్పుడు వస్తే పోలీసు అడ్డుకున్నారు కదా.
నేను పోలీసుల దగ్గరికి ఎప్పుడు రాలా. మా కార్యకర్తల్ని అక్కడ అడ్డుకుని వాళ్ళు దెబ్బలు తిన్నారని చెప్తే నేను తీసుకొస్తాకి వెళ్ళా.
యా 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 యార్లగడ్డ వెంకటరావు గారు, మీరు మిమ్మల్ని ఇంత మెజార్టీ గెలిపించడానికి కారణం ఏంటంటే మీరు చదువుకున్నవారు.
నేనే అతనింటికి వెళ్తా ట్రై చేయలేదే.
అయితే అమెరికా మిగతా వాళ్ళు వచ్చిన వాళ్ళ కాదు వీళ్ళు.
అసలు మీరు మాట్లాడేది చాలా దుర్మార్గంగా ఉంది.
కానీ మీరు నేను మాట్లాడలేదు.
నేను కాదు, మీరు అడిగే క్వశ్చనే మీరు విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నేను చెప్తున్నానంటే పీస్ఫుల్గా ఉంచడానికి మీ వంతు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది.
నేను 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 తీసుకొచ్చానే, ఏం చేశాను అక్కడ?
Yeah
పోలీసులు అడగండి. ఒకటి, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా వైకాపా ప్రభుత్వం ఉందా అని నాకే అనుమానం కలుగుతుంది.
yeah
ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఆ రోజు గత 5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడి పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించుకున్నప్పుడు కానీ, తర్వాత కానీ, ఇంకా వేరే విషయాల్లో కానీ Telugu Desam party కార్యకర్తలు ఇబ్బంది పడినప్పుడు పనిచేయని పోలీస్, నేను ఎనికేపాడు దగ్గర నిరసన దీక్ష పడితే అతను అవతల రోడ్డు అవతల ఏలూరు రోడ్డు మీద వచ్చి మేము వేల మంది నిరసన దీక్ష చెప్తుంటే వచ్చింది అతను.
yeah yeah yeah
ఆ రోజు 170 మంది పోలీసు ఎందుకు అతను కొమ్ము కాశారు? ఇవాళ కూడా ప్రభుత్వం మారిపోయిన తర్వాత కొమ్ము కాసిన అవసరం ఏముంది?
ఎందుకు కొడతారు? chandrababu గారు తీసుకొస్తారు కార్యకర్తల్ని. వాళ్ళు ఏ స్టేషన్లో పెట్టారో తెలియకుండా ఉంటే మేము ప్రభుత్వంలో లేకపోతే పోరాడతాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక పోరాడలేము. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా పోలీస్ స్టేషన్లో మేము వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం లేదు. chandrababu గారే తీసుకొస్తారని నేను బలంగా నమ్ముతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరినైతే అక్కడ అరెస్ట్ చేశారో, పోలీస్ డిపార్ట్మెంట్ అవతల కవ్వింపు చర్యలు పాల్పడితే అవతల ఎందుకు అరెస్ట్ చేయలేమండి?
యా, అంటే ఇక్కడ ప్లీజ్ ప్లీజ్ ఒకసారి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే వల్లభనేని వంశీకి భయం అనేది చూపించాలని ప్రయత్నించాడు యార్లగడ్డ, అందుకోసం ప్రయత్నం చేస్తున్నారు ఇదంతా అని చెప్పి. మీరు వంశీకి భయం ఎలా ఉంటుందో చెప్పాలని చెప్పి.
ఎవరు కాదు జాఫర్ గారు, ఎవరు అడగ కాదు, ఎవరు అడిగినట్టుగా ఆయన అడిగితే ధర్మంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
Yeah
Telugu Desam పార్టీకి వైసీపీకి తేడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పోలీసులు వరకు ప్రవర్తించింది
ఆపు పూర్ణ, వెనక నుంచి ఆపు.
yeah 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 yeah
కాదనలేని నిజం. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. ప్రభుత్వం మారిన తర్వాత కూడా నేను ఏ పోలీస్ అధికారైనా, నేను వివాదాస్పద వ్యక్తిని కానీ, నేను గొడవలకు వెళ్తాను కానీ, మీరు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పించండి, ఇప్పుడైనా చెప్పండి.
yeah ఏం లేదు, ఇప్పుడు దాకా లేదు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు దాకా యార్లగడ్డ చెప్పిన యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా చెప్పిన మాట ఏంటంటే అందరూ ప్రశాంతంగా ఉండాలా, చిన్నపాటి గొడవ కూడా వెళ్ళాలని చెప్పి.
వాళ్ళందరూ నన్ను కలవటానికి వచ్చిన వాళ్ళు వీళ్ళ ప్రభుత్వ అధికారులు కూడా ఉండి ఉంటారు. 100% ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రశాంతంగా ఉండాలంటే దాని అర్థం ఎదురు దాడి చేస్తే కామ్గా ఉండమని కాదు.
ఇప్పుడు దాకా పోలీసులు ఏం చేశారు? మామూలుగా కొడతారా?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అర్జెంట్ గా విడుదల చేయాల్సిందే, లేకపోతే నేను ధర్నా కూడా దిగుతా.
చూడండి
కానీ ధర్నాకు దిక్కుండా ప్రొటెస్ట్ వాళ్ళని ఇక్కడ మా ఆఫీసులో తెలియజేయటం కారణం ప్రభుత్వం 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 మాది వచ్చిన తర్వాత ధర్నాకి రోడ్డు ఎక్కడం
జాఫర్ గారు, మమ్మల్ని కవిచ్చి ఒక రౌడీ షీటర్ ఇంట్లో పెట్టుకున్నాడు, తొడగొట్టాడు, మా మీద మేమేశాడు మా మీద.
Yeah
సంస్కారం కాదని ఒకే ఒక్క కారణంతో నేను ధర్నా దిగలా, లేకపోతే నేను రోడ్డు మీద ధర్నా దిగేవాడిని.
yeah
తక్షణం పోలీసు వాళ్ళు కొట్టడం, ఫ్రాక్చర్లు అవటం, ఇన్ని చేసినప్పుడు ఒక వర్గానికి ఎందుకు జరిగినాయి?
పోలీసులు రాళ్ళు
రెండో వర్గం మీద ఏం చేసుకుని పోలీస్ తీసుకుంది?
yeah yeah yeah
commissioner police సమాధానం చెప్పాలి దీనికి, ACP SP సమాధానం చెప్పాలి.
yeah yeah
వాళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారంట. ఏం మాట్లాడాలి అడగండి, నేను అక్కడ లేను.
50 మందిని ఆశ్రయించాడు ఇంట్లో.
ఏంటంటే ఆడి బందోబస్తు ఏంటంటే ఆడికి ఏంటి బందోబస్తు?
50 మందిని, ఒక 50 మంది
ఆడి ఇంటికి వెళ్తే సెక్యూరిటీయా?
వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు?
ఏం చేస్తారు మీరు? మమ్మల్ని 50 మంది
పోలీసులు వదలాల్సిందే.
పెట్టుకున్నాడు. ఇంకా ఆయన రాజకీయాలు సృష్టిస్తున్నాడు.
yeah అదే ప్లీజ్, ఇక్కడ చాలా ఉద్రిక్త వాతావరణం ఉంది. కవ్వింపు చర్యలు ఎవరు చేస్తే కూడా తప్పు, కానీ దయచేసి దయచేసి ఇట్లా అని చెప్తాను, ఎవరు కూడా కవ్వింపు చేయకూడదు, దీన్ని ప్రశాంతంగా చేద్దాము. వెంకటరావు గారు అదే ఖాళీ ఇచ్చారు ఏమని చెప్పి ఎవరు కార్యకర్తలు దీనికి ఉద్రిక్తకు లోను కావద్దని చెప్పి. ఎందుకంటే విజయవాడ
పోలీసులు దయచేసి పోలీసు సోదరులు కూడా చెబుతున్నా, శాంతి భద్రతలు విఘాతం కలిగించే పనులు చేయొద్దు.
సార్ పోలీసులు కూడా భారీ
మీరు సిఆర్పిఎఫ్ దించాల్సినంత వేల మంది సంఖ్యలో ఎవడో లేడు అక్కడ. ఎనికేపాడులో 170 మంది పోలీసులు రోపాటి ఎందుకు పెట్టారు అడుగుతున్నా. ఇదే ఏసీపీని.
ఎవరుకున్నా తమాషాగా ఉందా? అంటే మా కార్యకర్తలు డబ్బులు తినాలా? మా కార్యకర్తల్ని chandrababu గారే కాపాడుతారని నాకు నమ్మకం ఉంది. మేం గొడవకి వెళ్ళా, కానీ అక్కడ ఏం జరిగిందో పరిస్థితి నేనైతే అక్కడ లేను. కానీ ఇది దుర్మార్గమైన చర్యగానే భావిస్తున్నా. కాళ్ళు ఇరిగిపోతే, ఫ్రాక్చర్ అయితే పోలీస్ స్టేషన్ లో పెడతాకి మీకు మనసులో వచ్చిందని అడుగుతున్నా. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను అక్కడ లేను అసలు.
పొద్దున వెంకటరావు ఇంటి అవతల టీ తాగుతుంటే రెండు స్కార్పియోలు వేసుకొచ్చి వీళ్ళకి ఏళ్ళు చూపించారండి. మిడిల్ ఫింగర్ చూపించి వంశీ అన్న వచ్చాడు ఊళ్ళోకి అంటే వెళ్ళిపోయారు. వీళ్ళు ఏం చేశారంటే అక్కడికి వెళ్ళారు, తీసుకొద్దామని మేము వెళ్ళాం. వెళ్ళేటప్పటికి అతను 100 మందితో ఉన్నాడు అక్కడ. అతను 100 మందిని చేసుకుని అక్కడ జనాన్ని ఉన్నాడు, ఒకళ్ళిద్దరు కాదు. ఉండి ఈ లోపల ఎస్బీఏసీపీ గారు వచ్చాడు. ఎస్బీఏసీపీ గారు వచ్చి Vamsi is good friend of mine అని చెప్తున్నాడు ఆయన.
How dare he is? How dare he is? He is working for society or working for that guy?
Vamsi is good friend of Vamsi is good friend of mine అని చెప్తున్నాడు అండి ఎస్బీఏసీపీ పాత్ సార్.
చూస్తాం అయింది కూడా. ప్రభుత్వం లేనప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు దెబ్బలు తింటాగా పుట్టారా ఈ పోలీసులతో?
పైనుంచి
పోలీసులకి ఏ హక్కు ఉందండి రాళ్ళు ఇచ్చి కొట్టడానికి?
పోలీసులు
ఏ హక్కు ఉందండి రాళ్ళు పెట్టి కొట్టడానికి?
వ్యక్తుల్ని ఇంట్లో పెట్టుకుని మా మీద ఇవాళ ఎదురు దాడి చేయించాడు.
ఇదిగోండి, రాళ్ళు పెట్టి ఎవరి మీద కొడతారు?
అసలు అవతల ఏం చేశారో పోలీసులు చెప్పాలంటే
అటువైపు నుంచి రాళ్ళు వేశారు. మేము
ఇవి కొడతారు.
వాళ్ళే కొట్టారు మాకు. మమ్మల్ని చేయి చూపించి కొట్టించారు మమ్మల్ని.
ఇదిగో తమ్ముడు, ఇది ఐస్ ప్యాక్ పెట్టాం కానీ
ఇవ్వండి మొత్తం చూడండి.
ఎందుకంత అంత దారుణం ఎందుకు?
ఎంతమంది
అసలు కాళ్ళు అన్యాయం అండి జాఫర్ గారు.
తీరాకుండే వచ్చి మనుషులు కొట్టాడు, వాళ్ళకి ఏ అవసరం?
అంటే లాండ్ ఆర్డర్ ఈ కమిషనర్, ఈ ఏసీపీ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి సిఆర్పీఎఫ్ ని పిలిపించారా? అవతల తొత్తులుగా పిలిపించారా?
20 మంది మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. 20 మంది ఉన్నారు, ఒకళ్ళు కాదు.
chandrababu గారు చూస్తారు ఇది. chandrababu గారే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొస్తారు వచ్చి.
కానీ
ఇక్కడే ఉన్నా. పొద్దున 10, 10:30 మధ్యలో రెండు స్కార్పియోలు వేసుకొచ్చి వంశీ గారు వచ్చేస్తున్నారు, 9, 9 కల్లా ఇంటికి అని చెప్పి ఏం పీక్కుంటారని చెప్పి మా కార్యకర్తలు అంటే వాళ్ళు అక్కడికి చేరారు. చేరితే వెంకటరావుకి నిద్రపోయాడు ఆయన. వద్దని వారిస్తాకి నేను వెళ్ళే లోపలే Vamsi is good friend of mine అని ఏసీపీ ఎస్బీ చెప్తున్నాడు.
ఏడోపోయాడు చెప్తామేంటి? ఎవడు good friend of mine అని చెప్పి ఫ్రెండ్ని ఏం చేస్తాడండి?
Is good friend of mine, నేను వెళ్ళి మాట్లాడొస్తానని చెప్పాడు.
ఆయన పైకి వెళ్తే అతను ఇతని మాట వెళ్ళా. 100 మంది ఉన్నారు అక్కడ అతని ఇంట్లో. ఎవరు తేలప్రోలు రాము అనేవాడు రౌడీ షీటర్లు. వాళ్ళందరూ ఎందుకున్నారన్నా వాళ్ళని బయటికి పంపించేయండి, వీళ్ళని పంపించేద్దాం అని చెప్పారు. మీరు వెళ్ళండి వెనక్కి, నేను చూస్తానన్న ఏసీపీ సిఆర్పిఎఫ్ని పిలిపించి మమ్మల్ని కొట్టించాడు. అంతా అయిపోయిన తర్వాత వంశీని తీసుకెళ్లి హైదరాబాద్ పంపించాడు. ఆ చెప్పడం ఏసీపీ చెప్పడం ఎస్బీ ఏసీపీ అండి, is good friend of mine అంట వంశీ అనేవాడు. ఇదేంటన్నా అని పక్క ఏసీపీలు అంటే ప్రభుత్వం మారిందిగా వాడు వెళ్ళిపోతాడులే అని చెప్తున్నారు పక్క. వాడు వంశీ గుడ్ ఫ్రెండ్, అతను వైసీపీ కార్యకర్త అని చెప్పాడు. ఇంకా మనం ఏం చెప్తామండి దానికి? మా వాళ్ళకి ఇద్దరు కాళ్ళు చేతులు ఇరిగిపోయింది, ఎట్ట కొట్టారో చూడండి. నేనే ఇంకా పక్క పోలీస్ ఏసీపీ గారు ఆపాడు, ఈయనకి సంబంధం లేదంటే ఆగారు. ఇదిగోండి,
ఇలా 40 మందికి దెబ్బలు తగిలింది. 40 మందికి. ఇది రాష్ట్రమా రావడం కష్టమా?
వీడు చేయి కూడా చూపించండి, చేయి కూడా చూపించ.
పోలీస్ డిపార్ట్మెంట్ గత 5 ఏళ్ళు ఎలా ఏడిసిందో ఇప్పుడు కూడా అలాగే ఏడిసింది.
నాకు ఇంక ఈ చిన్న దెబ్బలేనండి, ఎందుకంటే నన్ను ఏసీపీ రతన్ రాజు వీళ్ళందరూ ఆపారు, ఆయనకి సంబంధం లేదని.
హాస్పిటల్లో ఉన్నారు.
సునీల్ అని అతనికి అసలు సంబంధం లేదు అన్న ఏంటని వస్తే వెళ్ళే దారిని పోయేవాడిని, అతను ఏదో కొట్టేశారండి.
చెయ్యట్టు చెయ్యి తీనండి.
ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఇప్పుడు ట్రస్ట్ హాస్పిటల్లో ఉన్నాడు ఆయన. 8 మంది
హాస్పిటల్కి తీసుకెళ్లేదన్న, అక్కడికి తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, హాస్పిటల్ తీసుకెళ్ళారు, గుంటూరు మార్గం నేను తీసుకొచ్చాను.
పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంకటరావు తీసుకొచ్చారు. సిఆర్పిఎఫ్ వ్యాన్ ఎక్కించి ఎస్బీ ఏసీపీ ఆ సిఆర్పిఎఫ్తో గన్నులతో కొట్టించాడు. 2 కార్లు, సంబంధం లేని కార్లు, వంశీ ఇంట్లో ఉన్న బరిసెలు గొడ్డలు తెచ్చి ఈ కారులో పెడతాం, వీళ్ళని కొట్టేసి.
పోలీసులే పెట్టారండి. పోలీసులు ఆఫీసర్ గారు
ఏసీపీ ఎస్బీ సాక్షి వాళ్ళు ఏసీపీలే చెప్తారు, డిపార్ట్మెంట్ ఒకటి కాబట్టి ఆఫ్ the record మీరు అక్కడ ఉన్న ఏసీపీలు అడగండి, వాళ్ళే చెప్తారు మీకు. పక్కన ఉన్న ఏసీపీలు ఉంటారు కదా. ఇంకా ఎస్బీ ఏసీపీ ఇదంతా చేసింది, అతని పేరు పార్థసారథి చెప్తున్నారు, అతనే మొత్తం ఇదంతా చేసింది.
తీసుకొస్తారు. దాంట్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు జరగకూడదని కోరుకునే మనిషి. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. అంటే అవతల రెచ్చగొట్టిన కాము ఉండటం కూడా కుదిరే పరిస్థితి కాదు. చాలా ప్రాబ్లం 14 సార్లు పరిశీలన తగ్గినప్పుడు ఇదే పోలీసులు ఆ రోజు ఏమి ఎడలేకపోయారు. రాళ్ళు వేస్తే ఒక పోటీ చేసే అభ్యర్థి మీద మామూలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే వాళ్ళ మీద
జరిగింది చెప్తా చూడండి, వీడియో తీసుకుందాం.
ఇదిగో చూడు ఎలా కట్ అయిపోయింది చూడు, లోపల కూడా కట్ అయిపోయింది, ఈ లోపల కూడా
ఇదిగోండి,
పోలీసులో గుడ్డ అవతల వర్గం వాళ్ళు ఎందుకు కొట్టలేదు? వాళ్ళు
ఇంకా చాలా దెబ్బలు ఉన్నాయి, నా ఒంటి నిండా దెబ్బలే.
4 ఏళ్ళు అవతల వర్గం వాళ్ళు ఎందుకు కొట్టలా?
4 ఏళ్ళు ఈ లోపల కూడా దెబ్బలు ఉన్నాయి. ప్యాంట్ తీయలేదు.
అంటే అవతల రక్షణ కల్పిస్తా ఈ డిపార్ట్మెంట్ ఉందా?
వెంకటరావుకి చెప్తే ఎవ్వరూ వెళ్ళొద్దని చెప్పారు. మళ్ళీ వచ్చారండి 2 స్కార్పియోలు వేసుకుని. వచ్చిన తర్వాత వీళ్ళు ఈయన నిద్రపోతున్నారు, ఆయనకి అసలు సంబంధం లేదు. అందరూ వెళ్తే బాగోదని చెప్పి నేను వెళ్ళా. వెంకటరావు లేచిన తర్వాత మాట్లాడదాం. అప్పటికి SB ACP Vamsi is good friend of mine అని చెప్పి చెప్తా సిఆర్పిఎఫ్తో కొట్టిస్తున్నాడు. కొడితే నాకు 2 దెబ్బలు తగిలిన తర్వాత లేదు లేదు ఈయన మాట దాకా వచ్చాడు, మీరు ఆగండి ఆగండి అని ఇప్పుడున్న మా సెంట్రల్ ఏసీపీ రతన్ రాజ్ ఏసీపీ ఇద్దరు ఆపుతుండగానే ఎస్బీ ఏసీపీ ఏసీపీ అయినా అతని పేరేంటండి పార్థ సారథి, అతను దగ్గరుండి కొట్టించాడండి. అతనే చెప్పాడు Vamsi is good friend of mine అని చెప్తున్నాడు.
బాగా తినుంటాడు గతంలో.
బయట బాల్కనీలోంచి మాజీ శాసనసభ్యుడు తేలప్రోలు రాము చూస్తా ఏళ్ళు ఇట్లా అంటున్నారండి, మిడిల్ ఫింగర్లు చూపిస్తుంటే అదేంటండి అది తప్పు కదంటే నువ్వాడు అడిగితేకి ఈరోజు ఉంచితే ఉంచుతారు, తెలుగుదేశం వాళ్ళు తీసేస్తారు.
మిడిల్ ఫింగర్ చూపిస్తున్నాడు.
ఆయన బిహేవియరే రాంగ్. అతనే సిఆర్పిఎఫ్ని పిలిపించింది, అతనే కొట్టించింది కూడా.
మీరు చెప్పండి సోదరా, జర్నలిస్ట్ సోదరులు కదా.
మా డిమాండ్ కాదండి, పోలీసు అక్కడ సిఆర్పిఎఫ్ అవి తీసి వీళ్ళ కారులో పెడుతున్నారు.
చెప్పు.
నేను వెళ్ళేటప్పుడు జరిగింది అది.
ఇప్పుడు కూడా
ఏంటన్నా ఇది అంటే కాదులే కాదులే అని నేను అక్కడికి లాక్కున్నా తప్పనా అని తీసుకెళ్లి లోన్ పెట్టి తర్వాత తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళ కారులో పెడుతున్నారు.
అన్ టైం రోడ్లో.
ఎప్పుడైనా ఉన్నతాధికారులు మాకేంటంటే సిపి గారు జెంట్ల్మెన్ అని చెప్తున్నారు, ఎవరిని అడిగినా ఆయన తరోగా ఎంక్వైరీ చేసి ఫాల్స్ కేసులు కట్టొద్దని చెప్తున్నారు.
ఐదుగురు ఎక్కడున్నారో తెలియదండి. ఇప్పుడు ఏ స్టేషన్ లో పెట్టారో తెలియదు.
5 ఏ స్టేషన్లో పెట్టారో తెలియదు.
వాళ్ళని తక్షణం విడుదల చేయాలి. విడుదల చేయకపోతే 9, 9:30 తర్వాత నేను ధర్నా కూర్చుంటాను, సిపి ఆఫీస్ దగ్గర కూర్చుంటా. గన్నవరం మొత్తం వస్తుంది. ఇక ఎన్నాళ్ళు భరిస్తారు కార్యకర్తలు కూడా.